Welcome to TRV news channel. Medchal జిల్లా ఘట్కేసర్ మండల్ ఏదులాబాద్ గ్రామంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 2023-24 బ్యాచ్ 10వ తరగతి విద్యార్థుల వీడ్కోలు సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుల అధ్యక్షతన 10వ తరగతి విద్యార్థులు తమ అనుభవాలను, గతించిన కాలంలో ఉపాధ్యాయులతో వారికి ఉన్న సంబంధాల్లో అనుభవాలను పంచుకున్నారు. 9వ తరగతి విద్యార్థులు 10th class విద్యార్థులకు వీడ్కోలు తెలుపుతూ వారు అన్ని సబ్జెక్టులలో మంచి మార్కులు 10కి 10 సంపాదించి మన గ్రామానికి, హై స్కూల్కు, ఉపాధ్యాయులకు మంచి పేరు ప్రతిష్టలు తేవాలని వారికి విషెస్ తెలియజేశారు. విద్యార్థులు డాన్స్లు, స్టెప్పులతో అదరగొట్టారు. ఈ కార్యక్రమంలో పాఠశాల పీఈటీ పులకంటి తిరుమల్ రెడ్డి, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Good morning to all. My name is K. Jitendra. మంచిగా చదువుకొని మంచి మార్కులు.
Good morning to everyone.
All the fun, we miss all the joy, we miss you. We miss all the fun, we miss all the joy, we miss you. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిసాము చదువులమ్మ చెట్టు నీడలో. విడలేమంటూ విడిపోలంటూ వెళ్ళిపోతున్నాము చిలిపితనపు చివరి మలుపులో. బ్లాక్ బోర్డు పైన గ్రీకు బొమ్మలు, సెల్ ఫోన్ల సిల్లి న్యూసులు, బాత్రూముల బావ కవితలు, క్లాసు రూముల కప్పగంతు, మరుపురాని తిరిగి రాని గురుతులండి. మీ మనసు నొచ్చుకొనుకుంటే మన్నించండి. We miss all the fun, we miss all the joy, we miss you. We miss all the fun, we miss all the joy, we miss you. Thank you.
9th class విద్యార్థి విద్యార్థులు మరియు ఫేర్వెల్ పార్టీని పొందుతున్నటువంటి 10th class విద్యార్థి విద్యార్థులకు నా శుభాశీస్సులు. ఇది ఒక ఆనవాయితీగా ఫేర్వెల్ ఇవ్వడము. 10th class పిల్లలు 10th వరకు, 6th నుంచి 10th వరకు ఇక్కడ చదువుకొని విద్యాభ్యాసాలు అభ్యసించి వాళ్ళు 10th ఈ స్కూల్ని విడిపోతున్నందుకు 9th class పిల్లలు ఫేర్వెల్ పార్టీ ఇవ్వడము ఆనవాయితీ. అయితే 10th class వాళ్ళ పిల్లలు ఏంటి, 5 ఇయర్స్ ఇక్కడ చదువుకున్నారు. 6th నుంచి 10th వరకు చదువుకొని ఈ 5 ఇయర్స్ లో వాళ్ళు ఎటువంటి అనుభవాలు, ఏ విధంగా చదువుకున్నారు, ఈ స్కూల్ నుంచి విడిపోతున్నందుకు వాళ్ళకి ఎటువంటి అనుభూతి కలిగింది అనేది స్టేజ్ ఎక్కి వాళ్ళు అసలు వాళ్ళ అనుభూతిని పంచుకోవాలి యాక్చువల్గా, అవునా? కానీ మన స్టేజ్ మీద రమ్మంటే మీరు మాట్లాడుతుందుకే భయపడుతున్నారు. ఈ 5 ఇయర్స్ లో మీరు ఎటువంటి ఏ క్లాస్కి వచ్చినా కాంచి మీ టీచర్లు ఏ విధంగా చెప్పారు, మీ టీచర్ వాళ్ళతో ఏ విధంగా మెదిగిరు అనే అనుభవాలు పంచుకోవాలి. మీకు ఇది లాస్ట్ ఇయర్. ఏ విద్యార్థికైనా స్కూల్ అనేది పునాది. మనము ఏ క్రమశిక్షణ నేర్చుకున్నా, ఏది అలవాటు నేర్చుకున్నా స్కూల్ లైఫ్ లోనే వాళ్ళకి మీకు లైఫ్ లాంగ్ ఇవే మిగిలిపోతాయి. ఇక తర్వాత మీరు ఇక్కడ నేర్చుకున్నటువంటి క్రమశిక్షణ, విద్యాబుద్ధులు, మర్యాద, మన్నన అనేది స్కూల్ అనే పునాది పడిపోతుంది. తర్వాత ఇంకా ఇవి ఈ లక్షణాలు మీరు పొమ్మన్నా పోవు. ఈ లక్షణాలన్నీ మీరు ప్రతి టీచరు, ఒక్కొక్క టీచర్ నుంచి ఒక్కొక్క లక్షణాన్ని మీరు తీసుకోవాలి. తీసుకొని మీ లైఫ్ లో మీరు అది అన్వయించుకుంటూ ముందుకు పోవాలి. మీకు కనపడే నెక్స్ట్ మీ లెక్చరర్స్ కానీ మీ వాళ్ళు కానీ చెప్పే మంచి విషయాలని ఒక్కొక్క విషయాన్ని మీరు పాటిస్తూ ముందుకు పోయి మీ లైఫ్ను సుఖవంతంగా నడుచుకోవాలి. అర్థమైందా? నెక్స్ట్ మనము ఆల్రెడీ 10th class విద్యార్థి.